అందరికీ నమస్కారం మిత్రులారా. వేపాకులు, మీ చుట్టుపక్కల వేపాకులు ఉన్నాయా? చాలు, మీకు చాలా చాలా చేసుకోవచ్చు వేపాకులతో. దాంట్లో ఉండేటువంటి అజాడిన్ అనేది ఆల్కలాయిడ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది దాంట్లో ఉండేటువంటి ఈ ఫైటోకెమికల్స్ ప్లస్ మా యాంటీబయాటిక్స్ లాగా పనిచేస్తూ ఉంటాయి. ఇవన్నీ చెప్పాలంటే బేసికల్గా అది దీన్ని కొంత చర్మ సౌందర్యానికి అలాగే కేశ సౌందర్యానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీని గురించి చెప్పాలంటే యాంటీబయాటిక్గా ఎలా పనిచేస్తుంది అన్నది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. మీకు చుండ్రు ఉందనుకోండి, చుండ్రు ప్రాబ్లం పోవాలి అంటే ఈ వేపాకులతో ఒక చిన్న ప్రక్రియ చేసుకోవాలి. కొన్ని గుప్పెడు వేపాకులు తీసుకోండి, ఒక గ్లాసు నీళ్లు, గ్లాసు రెండు గ్లాసుల నీళ్ళు తీసుకొని దాంట్లో ఈ వేపాకులు వేసి సన్న సెగ మీద మరక్కాచాలి. కాచే కొద్దీ కొంతసేపు అయ్యేసరికి మీకు ఆ ఉన్నటువంటి నీళ్లు పచ్చగా అవుతాయి. ఇది ఉడుకుతుంది కదా, ఉడికి పచ్చగా అయిన తర్వాత మీరేం చేస్తారంటే ఆకులు తీసినా పర్లేదు, తీసేసి ఉత్త నీళ్ళు తీసుకున్నా పర్లేదు, లేదా ఆకులతో పాటు వాడుకున్నా పర్లేదు. మొత్తం ఈ ద్రావణాన్ని తీసుకొని ఒక బాటిల్లో పోసేసేయండి. గ్లాస్ బాటిల్ అయితే చాలా మంచిది, ప్లాస్టిక్ బాటిల్ కాదు. గ్లాస్ బాటిల్లో పోసేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టండి. ఆకులు అలాగే ఉంచితే ఏమి ఇబ్బంది ఏం లేదు, ఇంకా కొంచెం దాంట్లో కరుగుతుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా కరిగేది ఏమి ఉండదు దాంట్లో. అందుకని మనం మళ్ళీ వాడుకునేటప్పుడు ఆకులు అడ్డం పడుతూ ఉంటాయి, బాటిల్కి అడ్డం పడుతుంటాయి, కాబట్టి తీసేస్తేనే బెటర్ అని చెప్తాను. తీసేసి ఓన్లీ నీళ్ళనే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ప్రతిరోజు ఆ నీళ్ళతో వాష్ చేసుకోవాలి, హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఇదే నీళ్ళని కొంచెం దూది ముంచి మీకు ఫేస్ మీద ఎక్కడెక్కడైతే మచ్చలు ఉంటాయో, పింపుల్స్ ఉంటాయి, బ్లాక్ హెడ్స్ కానీ ఇటువంటివి ఉన్నప్పుడు వాటి మీద దీంతో తడి చేస్తూ ఉండాలి, తుడుస్తూ ఉండండి, గ్రాడ్యువల్గా పోతాయి. ఈ వేపాకుల నీళ్లు బెటర్ మాయిశ్చరైజర్ లాగా కూడా పనిచేస్తాయి. మీ స్కిన్ అనేది డ్రై కాదు, నేను చేస్తూ ఉంటే పొడిబారినట్టు ఎప్పుడు అనిపించదు, అంత బాగా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని దానికి కూడా వాడుకోవచ్చు. ఇంకా ఎప్పుడన్నా మీకు కడుపులో నొప్పి అనిపించినా, చిన్నపిల్లలకైతే నులిపురుగులు పడతాయంటారు కదా, అటువంటప్పుడు ఈ ఉడికించినటువంటి ఈ వేప నీళ్ళని ఒక స్పూన్ తాగించండి. హాఫ్ స్పూన్ తాగించినా పర్లేదు. చేస్తే కడుపు నొప్పి తగ్గుతుంది, ప్లస్ ఆ నులిపురుగులు లాంటివి ఏదైనా ఉంటే అవి పడిపోతాయి.
అలాగే ఈ వేప నీళ్ళని ఎప్పుడైనా దెబ్బ తగిలింది అనుకోండి, మీకు దెబ్బ తగిలితే దాన్ని ఈ వేపాకు నీళ్లతో కడగండి. మీరు బయట డెట్టాలు లేకపోతే యాంటీసెప్టిక్ లోషన్స్ ఏవేదో వాడుతుంటారు కదా, దానికన్నా బెస్ట్ ఈ వేపాకు నీళ్ళే. దాంతో కానీ మీరు కానీ కడిగితే ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. ముఖ్యంగా డయాబెటిక్ అల్సర్స్ ఉన్నవాళ్ళు కాలుకి పుళ్ళు పడిపోతాయి, బ్లడ్ సర్క్యులేషన్ అయిపోయి ఆ పుళ్ళు ఇన్ఫెక్షన్ అయితే ఇంకాస్త ఇన్ఫెక్షన్ పెరిగిపోయి కాలు తీసేయాల్సి వస్తుంటుంది. అటువంటి కండిషన్లో ఉన్నవాళ్ళు ఫ్రీక్వెంట్గా మధ్య మధ్యలో దీంట్లో కాటన్ ముంచి మీరు ఆ పుండుని తుడుచుకుంటూ ఉండొచ్చు. ఈ నీళ్ళని కొంచెం తీసుకొని, ఆల్రెడీ మసలు కాగాయి కదా ఆ నీళ్లు, ఆ నీళ్ళని తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా మరక్కాగి ఆవిరి వచ్చేదాకా చేసి మీ ఫేస్కి కనపడితే అలర్జీస్ లాంటివి ఏదైనా వస్తే తగ్గుతాయి. కొంతమందికి సడన్గా చెవి నొప్పి వస్తూ ఉంటుంది, చెవిలో చీము లాంటిది ఉన్నా ఈ వచ్చేటువంటి ఈ ఆవిరిని చెవికి పట్టించండి. పట్టిస్తే చాలా తొందరగా నొప్పి తగ్గుతుంది, చీము కూడా పోతుంది. ఇంకా ఈ స్కిన్ మీద చేతులకి సడన్గా దురదలు వచ్చేస్తూ ఉంటాయి. ఈ దురదలు వచ్చినప్పుడు ఏదో సెట్రిజిన్ ట్యాబ్లెట్లు అవి వేసుకుంటూ ఉంటారు కదా, అది ఇంటర్నల్ వేసుకుంటే మళ్ళీ ఇంటర్నల్గా ఉండేటువంటి మన ఇమ్యూన్ సిస్టమ్ కాంప్రమైజ్ అవుతుంది అక్కడ. అలా కాకుండా ఉండాలంటే మీకు రాగానే దాని మీద ఈ వేపాకు నీళ్ళు మన దగ్గర ఉన్నాయి కదా ఆల్రెడీ రెడీగా, దాంట్లో కాటన్ ముంచేసి దాన్ని తుడవడమే. తుడిస్తే మీకు అక్కడ ఇమ్మీడియట్గా అలర్జీ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇదే వేపాకు నీళ్లతో పళ్ళు అంటే బ్రష్ చేసేసుకున్న తర్వాత మీరు పుక్కిలించి ఊయొచ్చు. దీన్ని కొంచెం చేదు ఉంటుంది కాదంటే, ఇది కానీ చేస్తే మీ పళ్ళలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ లాంటిది తగ్గుతుంది. ఈ చిగుళ్ళ వాపు ఉండడము, అలాగే నొప్పి ఉండడము, ఇటువంటి ఈజీగా కంట్రోల్లోకి వస్తాయి జస్ట్ ఇవి చేస్తే. ఇంకొంతమంది చెప్తారు ఇటువంటి ఈ వేపాకుని ఉడికిచ్చినటువంటి నీళ్ళని ఎనిమా లెక్క తీసుకోవచ్చు అంటారు. ఎనిమా తీసుకుంటే మీకు కోలాన్ అంటే లార్జ్ ఇంటెస్టైన్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అని చెప్తారు. ఎందుకంటే పైనుంచి మనం తీసుకున్నా కింద ఎనిమా నుంచి తీసుకున్నా బాడీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది దాన్ని. సో డైరెక్ట్ బ్లడ్లోకి వెళ్ళిపోతుంది, ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. బాడీ అంతా కూడా ఒకసారి డీటాక్స్ అయిపోయినట్టు ఉంటుంది. స్నానం చేసేటప్పుడు ఒక 2-3 స్పూన్లు ఎక్కడ సరిపోతుందని మనం బకెట్ నీళ్ళు వాడతాం కదా, కనీసం ఒక గ్లాస్ ఈ వేపాకు కాచిన నీళ్ళు కానీ కలుపుకోగలిగితే సేఫ్, యాంటీసెప్టిక్ లాగా ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ కాకుండా ఉంటాయి. చాలా ఉన్నాయి, ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో సరిపోదు. ఇలా ప్రతి ఒక్కరి ఇంట్లో వేపాకులు కాచినటువంటి నీళ్లు ఉంటే ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి, ఇంకా దీనివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్యని మన ఆశ్రమంలో ఎలా నయం చేస్తారో కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.